దానికి ముచ్చట్లు పెత్తనాలు ఎక్కువైపోయినాయి వైట్ దానికి.
దారా ఇట్రా
అదిగో వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు. అదే అమ్మో ముగ్గురు ఇద్దరు వీళ్ళిద్దరు వచ్చారుగా.
రాని.
ఆడేం మమ్మీ ఆడు రానీకుండా నువ్వు పరిగెత్తుతున్నాడు ఆడు వెళ్ళిపోయాడు ఆడు.
ఏంటబ్బా.
ఆడు రాని
హాయ్ అండి, ఇప్పుడే కలుపుతున్నా. టైం వచ్చేసాము ఐదున్నర అయిపోయింది. ఇవాళ అయితే ఎండగానే ఉంది, వర్షం అయితే ఏం లేదు. నిన్నైతే మామూలుగా లేదు వర్షం, ఒబ్బట్టేసి.
ఇప్పుడు వాతావరణం చల్లబడుతుంది.
రోజు సాయంత్రం అయితే ఇలా అవుతుందండి. కాకపోతే నిన్న మట్టి గట్టిగా పడింది వర్షం, అందుగురించి. ఇదిగోండి చికెన్ వాడు కలిపేది. ఏ బోన్స్ తీస్తున్నావా? ఓకే, నేను ఏంది వాడు కూడా రావట్లేదు.
అది మొత్తం అయిపోయాక వచ్చిద్ది.
అన్నం తీసుకొని వెళ్ళిపోనా నేను? సగం పిల్లలకి పెడతా పాపం.
అది పెట్టేసే వాళ్ళకి లేకపోతే అంతే కదా హనమ్మ. తీసుకొని వెళ్ళిపోమంటావా?
అంతగడా అంతగడ ఎట్లా?
తీసుకొని అంటే వెళ్ళు మమ్మీ. ఈలోపు నువ్వు పెడతా ఉంటే నేను వస్తా మిగతా బకెట్ తీసుకొని.
సరే,
బ్లాక్అవుట్ రాలేదుగా,
ఇటు నుంచి దారి ఇంకా త్వరగా వెళ్ళిపోతా.
వద్దులే ఇటు నుంచి అటు నుంచి వెళ్ళు.
ఏ నా భయం లేదు.
దయట దా ఇంకా వీళ్ళిద్దరూ వచ్చారు. నువ్వు బకెట్లో తిన్నావుగా మొత్తం అన్న పో.
నిన్నే అదే నువ్వు అక్కడ వాళ్ళు ఇదంతా గోలేడా కామ్గుండు, ఓకేనా? దా దా అందరూ పెట్టేసాను. ఇదిగో.
పోయింది మరి పిల్లలు అందగత్త అని చెప్పేసి ఎదురు చూసాను నేను.
వాళ్ళు వచ్చారు గబగబా పెట్టాను వాళ్ళకి, లేట్ చేయక.
ఇగరా బుట్టిగా బా నేలేంద్ర ఎంత నీట్గా ఉంది.
అటు వేసుకుంటారా మమ్మీ?
అమ్మ నీ అమ్మ నువ్వు వస్తున్నా నువ్వు దీని పిల్లలు పడిపోతుంది.
అమ్మా
పద తిని బుట్టి తినుకో. ఎంతోలే కానీ మరి తగ్గుతుంది. వాడిని రాని
ఆడేం మమ్మీ ఆడు రానీకుండా నువ్వు పరిగెత్తుతున్నాడు ఆడు వెళ్ళిపోయాడు ఆడు.
ఏంటబ్బా
ఆడు రానీలా.
అమ్మా ఇదిగోతా ఇదిగోరా ఇదిరా బుడ్డిరా ఇదిగోరా ఇదిగోరా అమ్మా వాళ్ళే వస్తారు.
అసలు వీళ్ళు మామూలుగా తయారవ్వలేదుగా. మీరు వస్తేనండి రా కామ్గా.
బుడ్డి బుడ్డమ్మ మీరు తినండి.
ఈడొచ్చాడు సైకో గాడు. ఏయ్
చెవులమ్మ అనుకుంది
ఏ ఏ ఏ ఏ బుడ్డి, అది ఒక్క మమ్మీ అది ఏం అనలేదు మమ్మీ, ఇదే పడిపోయి అరుస్తుంది పాప బుడ్డిది.
అది ఏమల్లా ఇట్రా ఇట్రా బుడ్డిరా
బుడ్డి అసలు ఎలా అరిచిందో తెలుసా, పడిపోయి దాన్ని ఏదో చేసినట్టు ఓ ఇది వెళ్ళిపోయిందిగా.
అమ్మా అందుకత్తారా బుడ్డిరా రావాలి త్వరగా త్వరగా త్వరగా. కాలు దెబ్బ తగిలిందా వాడికి?
ఏమైందిరా నీకు? అమ్మ ఆడికి తీసుకెళ్ళి పెట్టట్లేకపోతే పెట్టాడి పెట్టాడి తీసుకెళ్ళి వస్తాడు.
వాడు వస్తుంది అని చెప్పేసి
రా దారా ఇట్రా.
వాపా సరే ఏ ఏ ఈనాటి మొక్క కాడాలి.
ఈడేంటి? సరే ఆడి పెట్టు. నేను గంట మోగేవాడేడి?
గంట వాడు రాలేదు,
ఎవడొచ్చాడు మమ్మీ?
వెనక ఉంది పొట్టిది ఉండాలిగా.
గంట మోగే గంట మోగేది కూడా రాలే.
రాలే వాళ్ళిద్దరు రాలే, అక్కడికి వెళ్ళారు.
చూద్దాం పా ఎదురుకి.
తగ్గుతుందా?
రేపు చూసేద్దాం మమ్మీ, తేడా తెలిసిద్దిగా.
అదే
రేపు చూసేద్దాం తేడా, సరేనా? వీళ్ళిద్దరు వచ్చారు, ముగ్గురే వచ్చారు ఇటు. అసలు పిల్లల్ని ఎంత చక్కగా వదిలేరు మమ్మీ.
రా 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 దమ్మా.
ఈడొచ్చాడు మళ్ళీ రాకీ గాడు. మమ్మీ రాకీ గాడు వచ్చాడు. రాకీ రాకీజీ పైకి వెళ్దాం పా, పైన ఉన్నారు అందరూ. కింద సగం మంది ఆడ తిన్నారు. ఇంకో పిల్ల వచ్చింది మళ్ళీ.
ఇంకో పిల్ల ఇటు నుంచి వచ్చింది. ఇంక
అదిగో వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు. అదే అమ్మో ముగ్గురు ఇద్దరు వీళ్ళిద్దరు వచ్చారుగా.
ఇంకొక ఆమె రాలేదు బ్రౌన్ అమ్మ. దీని కూతురు ఇంకో బ్లాక్ అమ్ముతారు. ఇంకొక
ఏం మరి అదేటి వెళ్ళిందోనమ్మా, గొంతు నొప్పి వస్తుంది మమ్మీ.
విజిలేసి అమ్మ కర్రదాన్ని ఇట్రా అమ్మ.
పా మనం అటు వెళ్తే ఇల్లు అటు రారు. ఆడు చూడు వెనకాల సైలెంట్గా ఉన్నాడు ఏందో.
మొన్నే వాడు తిన్నాడు.
ఆడు మళ్ళీ పెట్టాడు. మమ్మీ ఈడొచ్చాడు చూడు మళ్ళీ.
గుడ్డమ్మ ఏంది ఎక్కడికి వచ్చింది?
ఓలమ్మా ఎందుకు వచ్చావమ్మా నువ్వు?
తమ్మా ఏది
దీనికి ఎక్కడ పెడుతున్నావు? నీ వెనకాల ఉంది అది. వీడు మళ్ళీ ఎక్కడికి వచ్చాడుగా. ఏందిరా నువ్వు చెప్పు. మా పిల్లని చూపినొద్దా పెద్ద వీడియోలో? వీళ్ళొక ఇద్దరు వీళ్ళొక ఇద్దరు ఎడ తినేవాళ్ళు.
షార్ట్ వీడియోలోనే అన్నం పెట్టేది.
ఆ వెళ్ళి తినరా నువ్వు కూడా. రాయ్ తినరా, నిన్నేమనలేదు కదా. మీరు ఎడతానండి. అరే ఏ ఏంది అరుస్తున్నావు ఎప్పుడు లేంది?
వైట్ అమ్మ రాలేదు.
వైట్ అమ్మ చూసి పెడతాను నేను. దానికి ముచ్చట్లో పెత్తనాలు ఎక్కువైపోయినాయి వైట్ దానికి.
దారా ఇట్రా.
ఏం చేస్తాం?
ఏ వాడు తినొద్దా? దమ్మా ఇటను ఇటను డబ్బుటి
మూడు వచ్చింది, ఇది వచ్చింది. వైట్ దాన్ని నేను ఎతికి పెడతా రోజులు. వీడి ఫ్రెండ్ ఆడికెళ్ళిందో దీని ఫ్రెండ్.
అదిగో రారా.
ఓ అరుతున్నాడు మమ్మీ, వస్తున్నాడు అమ్మో. ఏందిరా నువ్వు తినకుండా వచ్చేసేరా?